ఇటు తిరుగు శివన్న. పృథ్వీ శివన్న ఇటు తిరుగు.
ఒక్కొక్కరు సైడ్.
ఓకేనా?
Sir sir sir
ఏడ తిప్ప దానికి పేపర్లు తీసేయండి కింద. తమ్ముడు, పేపర్లు తీసి తమ్ముడు తమ్ముడు
sir sir sir
Bhaskar అందరండి అని నిలబడి కొంతమంది.
నేను తీసి పంపిస్తాను జరుగు, అడ్డాలు రాలేకపోతే.
రండి అందరు రండి, ముందుకు రండి.
Sir sir
అంటే మన రైతులు రైతులు మాటలు వాళ్ళు ఇప్పుడు నారాతలు వచ్చే
sir sir sir
okay
sir sir
ఇక్కడ పెట్టుకో.
Sir sir చేది కొంచెం sir sir sir.
Nellore rural నియోజకవర్గంలో చంద్రన్న పల్లె పండుగ. చంద్రన్న పల్లె పండుగలో భాగంగా నాలుగు రోజుల పాటు ఈరోజు, రేపు, ఎల్లుండి, మర్నాడు ఈ నాలుగు రోజుల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో పదకొండు కోట్ల వ్యయంతో ఆ యొక్క అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు వాడవాడలా కూడా ప్రతి గ్రామంలో కూడా ఏదైతే ఆ యొక్క ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి పనులు పూర్తి చేసి అంకితం ఇచ్చే కార్యక్రమం చంద్రన్న పల్లె పండుగ. ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనం అయిపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ, అంతేకాకుండా అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మన బిడ్డలకి ఉద్యోగాలకు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఈ రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం. ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరికీ ఆ యొక్క బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం. ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చే డబ్బు చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలోనే ప్రజలకు అందించబోతున్నారని చెప్పని మీ అందరి ముందు కూడా సంతోషంగా తెలియజేస్తారు.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూపా నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.